హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఇవాళ వీడియో Kandi podi ela cheyalno చూద్దాం. పర్ఫెక్ట్గా చూపిస్తున్నాను, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. నేనైతే 1000 సబ్స్క్రైబర్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. చేసుకొని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని హాఫ్ కప్పు కందిపప్పును వేసుకోండి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా పప్పు బాగా లోపల వరకు వేగితేనే మన కందిపొడి అనేది టేస్ట్ బాగుంటుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల వరకు ఫ్రై అవుతుంది. ఇలా కలుపుతూ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చాక దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో పావు కప్పు శనగపప్పును వేసుకొని దాన్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవి వేగడానికి కొంచెం టైం పడతాయి కానీ మంచిగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు పావు కప్పు పెసరపప్పును వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా కలర్ మారింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు 15-20 ఎండుమిర్చిని వేసుకోండి. ఎండుమిర్చి మీ కారానికి తగినట్టుగా వేసుకోండి. ఇక నేను 15-20 దాకా వేసుకున్నాను. ఈ వేడికే జీలకర్ర ఎండుమిర్చి కూడా వేగిపోతాయి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక వీటిని మిక్సీ జార్లోకి వేసుకోండి. వేసుకొని రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని మీకు వీలైనంత మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నారంటే మన కంది పొడి రెడీ అండి. మీకు ఇడ్లీలో కానీ చపాతీలో కానీ కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.